హలో అండి, బెల్లం ఆవకాయ అండి. నానమ్మ బెల్లం ఆవకాయ సూపర్గా పెడుతుంది. ఎంత అద్భుతంగా ఉంటుందో. సమ్మర్లో ఇలా బెల్లం ఆవకాయ పెట్టుకుని వేసుకు తింటే అసలు వేడి చెయ్యమన్నా చెయ్యదండి, అంత బాగుంటుంది. అసలు స్మెల్ అవుతే గుమగుమాయించేస్తుంది, మీరు నమ్మాలి. మామూలు ఆవకాయకి బెల్లం ఆవకాయకి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. బెల్లం అయితే బాగా ఎరగ ఎండబెట్టుకోవాలండి, పౌడర్ కింద చేసేసుకుని మిక్సీలో. ఇది మూడో రోజు. మూడో రోజులు కదుపుతున్నాను చూడండి. కదిపేసి ఉప్పు చూసుకుందామని ఆకేసాను. ఆకేసి ఆకులో వేడివేడి అన్నం పోసి బెల్లం ఆవకాయ ఉప్పు చూసుకుందామని గుమ్మరించాను చూడండి. ఆ పోసేటప్పుడే నాకైతే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయంటే నమ్మాలి. కలిపేటప్పుడు ఆ స్మెల్ చూడాలండి. అబ్బా ఏమి స్మెల్ వస్తుందండి. నానమ్మ పెట్టినట్టుగా మీరు పెట్టి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఎంత రాని వారైనా సరే ఒక్క కాయ తెచ్చి ట్రై చేయండి, నేను చెప్పిన పద్ధతిలో పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తవారు కూడా ట్రై చేయండి. మరి మరీ మరీ కావాలని ఇదే పచ్చడి పెట్టుకుంటారు మీరు. ఇది మొదటి రోజు. మొదటి రోజు కలిపెత్తిన పచ్చడిది. మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. కూల్గా ఉండే ప్లేసుల్లో పెట్టుకోవాలి. ఎండపొడి అదే తగిలే కాడ పచ్చళ్ళు పెట్టకూడదు. ఇది మూడో రోజు. మూడో రోజుని ఓపెన్ చేశాను చూడండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఊట రసాల కాయలతో పెట్టాను. అస్సలు ఊరింది ఊట. బెల్లం మామిడికాయలో ఉన్న ఊట ఊరేటప్పటికి రసం ఎంత బాగా వచ్చిందంటే చక్కగా ఉందండి. ఎంత సువాసనతో కూడిందంటే మీరు నమ్మరు అసలు. మరి మీరు ట్రై చేసి చూడండి. 2 రసాల కాయలు తెచ్చుకుని పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మూడో రోజుకి అంతలా ఊరిందండి. నేను ఇంకా మళ్ళీ 2 రోజులు వదిలేసి ఐదో రోజుని జాడీలోకి తీసుకుంటాను. ఇలా మూడోసారి కదిపేసుకున్న తర్వాత ఉప్పు వేసుకున్నాను, సరిపోలేదు అనుకున్నాను, సరిపోయింది. అన్నంలో చూసుకున్నాను. ముక్కలు ఇలా కొట్టుకోవాలండి. కొట్టుకుని బెల్లం ఆవకాయకైతే నేను పెద్ద ముక్కలు కొట్టుకుంటాను. ఎందుకంటే బెల్లం ఆవకాయలో ముక్క కొంచెం చిన్నగా అవుతుంది, అందుకని పెద్ద ముక్కలే కొడతానండి. చిన్న ముక్కలు అవుతే మామూలు ఆవకాయకి అయితే బాగుంటుంది, కానీ బెల్లం ఆవకాయలో పెద్ద ముక్క ఉంటేనే బాగుంటుంది. ముక్క చూడండి ఎంత దళసరి ఉందంటే, ఎంత ఎత్తున్నదో చూసారా ముక్క. ఆ ముక్క అంతా బెల్లం ఊట ఊరి ఎంత బాగుంటుందోనండి. అలా పొర తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. పొర చూడండి అలా ఒలుసుకోవాలి. ముక్క ముక్క తుడుచుకోవాలి. ప్రతి ముక్క అలా తుడుచుకున్నప్పుడే పచ్చడి బాగుంటుంది. పొర మొత్తం తీసేయాలండి. పొర మొత్తం రాలేదంటే చాకుతో గీరుకోవాలి. అలా ప్రతీది తీసుకున్న తర్వాత క్లాత్ పెట్టి తుడుచుకుని ఆ పక్క పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇలా ముక్క పగిలిపోయి ఉంటే మాత్రం అది మాత్రం ఆవకాయలోకి పనికిరాదు, దాన్ని పక్కనే పెట్టేసుకోవాలి. రేపు ప్రొద్దున పప్పు వండుకుంటే పప్పులో వేసుకోవచ్చు, తొక్కుడు పచ్చడి చేసుకోవచ్చు.
మామిడికాయ ముక్క చిన్న ముక్క కూడా వేస్ట్ అవ్వదండి. అనేక రకాల పచ్చళ్ళు పెట్టవచ్చు. ఎన్ని పచ్చళ్ళు ఎన్ని మోడల్స్ ఉంటాయో మామిడికాయ పచ్చళ్ళు నానమ్మ చేసేవన్నీ. నేను ఇలా చాకుతో గీరుకుంటే చిన్న పొర ఉన్నా సరే వచ్చేస్తుంది. మొత్తం అన్నీ అలా క్లీన్ చేసుకోవాలి. ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క ముక్కని క్లీన్ చేసుకుని పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అయితే 4 కేజీల దగ్గరికి పెట్టాను. మా పెద్ద ముక్క ఏంటంటే మా మనవరాలు వాట, నానమ్మ ఈ పెద్ద ముక్క నా కోసమే వెయ్యి, దాని గురించి ఆ పెద్ద ముక్క పెట్టాను. ఇప్పుడు మీకు మొన్నేమో కేజీల కొలతల్లో చూపించాను మామూలు ఆవకాయ, ఇప్పుడేమో గిన్నె కొలతల్లో చూపెడుతున్నాను చూడండి. గిన్నె కొలత అంటే 4 గిన్నెలు మామిడికాయ ముక్కలు అవుతే ఒక గిన్నె కారం అది చూపెడతాను. ఇప్పుడు ఎన్ని గిన్నెలు అవుతాయో చూద్దాం మామిడికాయ ముక్కలు. ఇప్పుడు ఇది మూడో గిన్నె, 3 గిన్నెలు పోసుకున్నాము. మళ్ళీ నాలుగోది, 4 గిన్నెలు అయినాయి కరెక్ట్గాను. 4 గిన్నెల ముక్కలకి ఇప్పుడు కారం, ఉప్పు, బెల్లం అన్నీ చూపెడతాను చూడండి. 4 గిన్నెలు ముక్కలైనవి పక్కన పెట్టుకోవాలి. ఈ పక్కన పెట్టుకుని ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఆవపిండి, ముప్పావు గిన్నె ఉప్పు, ఒక గిన్నె బెల్లం, ముప్పావు కప్పు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక గిన్నె కారం పోసాను. ఇప్పుడు అరగిన్నె కంట కొంచెం వేసుకోవాలి ఉప్పు. తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. తక్కువ అవుతే వేసుకోవడానికి బాగుంటుంది తప్ప ఫస్టే వేసేస్తే ఎక్కువ అవుతే కష్టం మళ్ళీ. అందులో కళ్ళుప్పు కదండి, ఉప్పు ఎక్కువ ఉంటుంది, అందుకని చూసుకుని వేసుకోవాలి. ఇది ఆవాలు, చిన్న ఆవాలు తెప్పించి కొట్టు పోసాను. మళ్ళీని అది ఒక కప్పుకి కొంచెం వెల్తిగా కారం, కొంచెం వెల్తిగా సగానికి ఉప్పు, కొంచెం వెల్తిగా ఆవపిండి. ఇది బెల్లం, ఆర్గానిక్ బెల్లం అండి. ఇలా శుభ్రంగా కొట్టేసి మిక్సీలో పౌడర్ చేసి 2 రోజులు ఎండబెట్టుకున్నాను నమ్మాలి. ఎంత ఎండబెట్టుకుంటే మనం బెల్లం పచ్చడి అంత నిలవ ఉంటుంది, ఇది గమనించాలి. చూడండి, ఆవు పిండి ఎంత వేసానో వెల్లుల్లిపాయలు కూడా అన్నీ పొయ్యాలి బెల్లం ఆవకాయ. కొంచెం జీలకర్ర వేసాను, ఓ పావు స్పూను, ఓ పావు స్పూన్ ఏమో పసుపు వేసాను. మెంతులు అయితే 2 స్పూన్లు వేయాలండి. బెల్లం ఆవకాయలో ఊరి కొద్ది మెంతులు సువాసన అద్భుతంగా ఉంటుంది. 2 స్పూన్లు వేసాను మెంతులు. ఇది ఇప్పుడు మొత్తం అంతా ఈ మిశ్రమాన్ని బాగా కలపాలండి. మిశ్రమాన్ని ఎంత కలిపితే అంత అందంగా కలుస్తుంది. బాగా నిదానంగా బాగా కలగొచ్చాలి. ఊట అద్భుతంగా వస్తుందండి. ఎప్పుడూ రసాలతో పెట్టుకున్న పచ్చడి బెల్లం ఆవకాయ చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఉదయం నువ్వుల నూనె వాడతాను. ఈ 4 కేజీలకి 1 కేజీ నేను నూనె తెప్పించుకున్నాను. నా ముక్కలకి 4 కప్పులు ముక్కలకి 2 కప్పులు నూనె పడుతుంది. 1 కిలో తెప్పించుకుని అక్కడ పెట్టుకున్నాను. 1 కప్పు అంటే అరకిలో వస్తుంది.
నేను కిలో తెప్పించుకున్నాను. కిలో ఈజీగా పట్టేస్తుందండి. ఫస్ట్ ఒక ప్యాకెట్ ఇప్పుకున్నాను. ఒక ప్యాకెట్ ఇప్పుకుని అలా బకెట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. దాన్ని స్ప్రెడ్ చేయాలి బకెట్ అంతా కూడా ఆయిల్ పట్టేలాగా. మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ గాజు గిన్నెలో పోసుకున్నాను. పోసుకున్న ముక్కలు అందులో వేసాను చూడండి. వేసి నూనెలో బాగా అట్లనే కదపాలి. అటు ఇటు మొత్తం నూనె అంతా ముక్కలకి బాగా పట్టాలి. నూనె ఎంత కదుపుతామో ముక్క అంత గట్టిగా బిగుసుకుంటుంది. సంవత్సరం అంతా ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ఇది ఆవకాయ పచ్చడికి కీరోలు పోషిస్తుంది, నమ్మాలి. ఆ తర్వాత కారంలో ఇలా ఒత్తుకుంటా గుప్పుడుతో తీసుకుని బకెట్లో ఇలా వేసుకోవాలి. అలా మొత్తం ముక్కలన్నీ కూడా ఆయిల్లో పొరుపుకుని ఆయిల్లో ఇంచి కారంలో వేసుకుని కారంలో బాగా పొరుపుకుని బకెట్లో వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మెయిన్ ఇంపార్టెంట్ ఆవకాయ పచ్చడి పెట్టుకుంటానికి. ఇది మాత్రం ఇలా చెయ్యండి. మీరు ఒక్క కాయతో పెట్టినా ఇదే ప్రాసెస్, 50 కాయలతో పెట్టినా అదే ప్రాసెస్, 4 కాయలతో పెట్టినా అదే ప్రాసెస్. ప్రాసెస్ని మాత్రం మనం ఎప్పుడు తప్పకూడదు. ఇలా చేసినప్పుడే పచ్చడి చాలా బాగుంటుంది. మొత్తం ముక్కలన్నీ అలా వేసుకుని పెట్టుకోండి. కదిపేసి ఇలా ఒక్క కాయతో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం ఆయిల్ నేను పోసిన ఆయిల్కి ఆ ముక్కలకి కరెక్ట్గా సరిపోయింది. ఒక గిన్నె నూనె బకెట్లో అయితే ఆ గిన్నెలో అయితే పోసుకున్నాను. 2 గిన్నెలు నూనె అయితే మొత్తం 4 కప్పుల ముక్కలకి సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి చెప్తున్నాను చూడండి. 4 కప్పులు మామిడికాయ ముక్కలు, కప్పు కొంచెం వెల్తిగా కారం, కొంచెం వెల్తిగా ఆవుపిండి, కొంచెం వెల్తిగా బెల్లం, కొంచెం వెల్తిగా వెల్లుల్లిపాయలు, అరకప్పుకి ఉప్పు వేశాను. ఈ కరెక్ట్గా ఇలా పెట్టండి, పచ్చడి చాలా బాగుంటుంది. మీరు చిన్న గ్లాస్తో తీసుకుంటే గ్లాస్ కొలత పెట్టుకోండి, చిన్న కప్పు తీసుకుంటే కప్పు కొలత పెట్టుకోండి. పచ్చడి చెక్కు చెదరమన్నా చెదరదు. సంవత్సరం అంతా ముక్క కరెక్ట్గా గట్టిగా ఉంటుందని నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టను. సంవత్సరం అంతా మా పచ్చళ్ళు ఎప్పుడూ బయటే ఉంటాయి. నేను ఎండ తగలని గోడకి నీడగా ఉండే కబోర్డ్లో పెట్టుకుంటాను. మళ్ళీ చెప్తున్నాను, ఏ పక్క గోడ అయితే కూల్గా ఉంటుందో ఆ ఇంట్లో పచ్చళ్ళు స్టోర్ చేసి చూడండి. అసలు ఫ్రిడ్జ్లో పెట్టనే అక్కర్లేదు, అలా ఉంటుంది. మిగిలిన కారపొడి అంతా పోసేసాను. అలా ఒక గిన్నె ఆయిల్ ముందు ముక్కలు పొరుపుకోవడానికి డబ్బాలోకి పోసాను. ఒక గిన్నె లాస్ట్లో పోసేసాను. ఇంకా దాన్ని కదపకూడదండి. 2 గిన్నెలు నూనె పట్టింది చూడండి, అద్భుతంగా ఉంటుంది. మూడో రోజుకి మొత్తం ముక్కలు ఊటంతా పీల్చుకుని మూడో రోజుకి చక్కగా ఫస్ట్ రోజున ఇలా పట్టింది. మళ్ళీ మూత పెట్టుకుని అక్కడ పెట్టుకున్నాక మూడో రోజుకి ఆయిల్ అలా తేరుతుంది చూడండి, అద్భుతంగా ఉంటుంది. మీకు అందరికీ నచ్చేసింది అనుకుంటాను. మరి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మీకు అందరికీ బాగా నచ్చుతుంది. ఒక్క రెండు కాయలతో ట్రై చేసి నానమ్మకి మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో మీరు పెట్టుకుంటే కనుక తెలియచేయండి. Thank you.